ప్రభుయేసుక్రీస్తు నామములో visranth christian YouTube ఛానల్ని వీక్షిస్తున్న మా ప్రియ దేవుని ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సత్యదేవుని గ్రంథమైన బైబిల్ ఎంతో మర్మయుక్తమైన గ్రంథం. ఈ యొక్క గ్రంథమును మనం పరిశీలనగా చదువుతున్న కొలది ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. సో అందులో ఒక ప్రాముఖ్య విషయాన్ని నేను మీ ముందుకు తీసుకుని రావాలని ఆశపడుతున్నాను. దాదాపుగా క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరంలో ఆదికాండం రాయబడింది. ఈ యొక్క ఆదికాండంలోనే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాకడం గురించి అనేక ప్రవచనాలు దేవుడు తెలియచేయడం మనం చూస్తాం. అయితే ఆ యొక్క ప్రవచనాలలో చాలా వరకు కొన్ని ప్రత్యక్షంగాను, కొన్ని పరోక్షంగాను, కొన్ని అక్కడున్న ఆ వ్యక్తుల యొక్క జీవితాల ద్వారా తెలియజేయడం అనేది కూడా మనం చూస్తాం. అయితే ఈ ప్రవచనాలలో ఒక మర్మయుక్తమైన ప్రవచనమును ఈరోజు మనం చూద్దాం. ఆదికాండము ఐదవ అధ్యాయాన్ని మనం చదివినట్లయితే అక్కడ ఆదాము యొక్క వంశావళి మనకు కనబడుతుంది. ఈ యొక్క ఆదాము వంశావళిలో ముఖ్యులైన వారి యొక్క పేర్లు కూడా దేవుడు రాస్తాడు. దాదాపుగా ఒక పది మంది పేర్లు. ఆ పేర్లను మనం చదివినట్లయితే ఆ పేర్లలోనే యేసుక్రీస్తుని గురించిన భవిష్యత్ ప్రవచనము, అనగా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేయబోతున్నాడో ఆ కార్యాన్ని ముందుగానే వారి పేర్లలోనే దేవుడు ఆ యొక్క విషయాన్ని మర్మయుక్తంగా తెలియచేయడం అనేది మనము ఆ యొక్క గ్రంథాన్ని పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుంది. ఈ ఆదాము వంశావళిలో ఉన్న వీరు దాదాపుగా రెండు వేల సంవత్సరాలు కాల పరిధిలో వారు నివసించడం జరిగింది. ఒకరి తర్వాత ఒకరు. ఒకసారి ఆ మర్మయుక్తమైన ప్రవచనము ఏం తెలియజేస్తుందో, ఏ విధంగా రాయబడిందో ఒకసారి మనము పరిశీలన చేద్దాం రండి. ఆదికాండము ఐదవ అధ్యాయం మొదటి వచనం చదివితే ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృష్టించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను అని చెబుతూ ఐదవ అధ్యాయం అంతా ఆదాము యొక్క వంశావళి కోసం మాట్లాడుతూ మూడవ వచనంలో ఆదాము ఒక కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. ఆరో వచనంలో షేతు ఎనోషును కనెను. తొమ్మిదవ వచనంలో ఎనోషు కేయినానును కనెను. పన్నెండవ వచనం కేయినాను మహలలేలును కనెను. పదిహేను వచనం మహలలేలు ఎరెదును కనెను. పద్దెనిమిదవ వచనం ఎరెదు హనోకును కనెను. ఇరవై ఒకటో వచనం హనోకు మెతుషెలను కనెను. ఇరవై ఐదవ వచనం మెతుషెల లెమెకును కనెను. ఇరవై ఎనిమిదవ వచనము లెమెకు నోవహును కనెను. అంటే ఆదాము మొదలుకొని నోవహు వరకు ఆ యొక్క వంశావళిలో ముఖ్యుల యొక్క పేర్లు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. ఈ పేర్లను మనము హెబ్రీలో వాటి యొక్క అర్థాలను మనము ఆలోచన చేస్తే ఆ అర్థాలన్నీ కలిపి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకు వచ్చి ఆయన ఏం చేయబోతున్నాడో, ఆ భవిష్యత్తులో జరగబోయే రక్షణ విషయాన్ని ఈ యొక్క పేర్లు మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తాయి. వాటి అర్థాలను ఒకసారి మనం చూద్దాము. హెబ్రీలో ఆడామ్ అంటే మ్యాన్ అని అర్థం, సేతు అని అంటే అపాయింటెడ్ అని అర్థం, ఎనోష్ అంటే మోర్టల్ అనగా మరణము అని అర్థం, కేయినాను అంటే సారో అనగా దుఃఖము అని అర్థం, మహలలేల్ అంటే the blessed God అని అర్థం, అలాగే జెరెద్ అని అంటే షల్ కమ్ డౌన్, క్రిందికి వస్తాడు అని అర్థం, ఎనోక్ అని అంటే టీచింగ్, టీచ్ చేస్తాడు అని అర్థం, అలాగే మెతుషెల అంటే his death shall bring, ఆయన మరణము తీసుకుని వస్తుందని అర్థం. తర్వాత లెమెక్ అంటే the despairing అంటే నిరాశ, అలాగే నోవాహు అంటే రెస్ట్, నెమ్మది, విశ్రాంతినిస్తాడు. Man appointed mortal sorrow, the blessed God shall come down teaching, his death shall bring the despairing rest. అంటే ఏం చెప్తుంది అంటే మనుష్యుడు మరణానికి దుఃఖానికి నిర్ణయించబడ్డాడు. అయితే ఆశీర్వదించే దేవుడు క్రిందికి వచ్చి ఆయన బోధించి ఆయన మరణం ద్వారా ఆయన నిరాశలో నుండి విశ్రాంతిని కలిగిస్తాడు అని ఈ పేర్ల అన్నిటిని వరుస క్రమంలో పెడితే మనకు ఈ యొక్క సెంటెన్స్ ఏర్పడుతుంది. అంటే వారి పేర్లన్నీ కలిపి ఏం చెబుతున్నాయి అంటే మానవుడు మరణానికి దుఃఖానికి ఏర్పాటు చేయబడ్డాడు, అయినను ఆశీర్వదించే దేవుడు క్రిందికి వస్తాడు, ఆయన బోధిస్తాడు, ఆయన మరణిస్తాడు, ఆయన మరణం ద్వారా నిరాశలో ఉన్న వారికి విశ్రాంతిని నెమ్మదిని కలిగిస్తాడు అని ఈ యొక్క ఆదాము వంశావళిలో ఉన్న ఆ యొక్క పది మంది పేర్లు కలిపి యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో చేయబోతున్న ఒక అద్భుతమైన రక్షణ గురించి చాలా స్పష్టంగా తెలియచేయడం అనేది మనము గమనించగలుగుతున్నాం. చూడండి ఎంత అద్భుతంగా దేవుడు రాయించాడు అంటే యేసు ప్రభు వారు భూమి మీదకి రాకమునిపే అన్ని వేల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు వారు ఏం చేయబోతున్నాడో ఆ విషయాలను దేవుడు తెలియజేశాడు. అంత మాత్రం కాకుండా వారి పేర్లలోని అర్థాల్లో కూడా దేవుడు దీన్ని చాలా క్లియర్గా లిఖింపచేశాడు. అలాగే ఈ యొక్క పేర్లను కలిగిన వారు కూడా ఒకే సమయంలో ఉన్నవారు కాదు, దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల మధ్యకాలంలో ఉన్నవారు. వారందరి పేర్ల ద్వారా దేవుడు భవిష్యత్తులో చేయబోయే ఒక రక్షణ ప్రణాళికను ముందుగానే సిద్ధపరిచి స్థిరపరిచాడు. దీన్ని బట్టి ఆలోచన చేస్తుంటే బైబిల్ ఎంత మర్మయుక్తమైనది, బైబిల్ని దేవుడు ఎంత అద్భుతంగా రాయించాడు. అంత మాత్రం కాదు, ఆ పితరులకు పెట్టబడిన పేర్లలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని గురించిన ఇంత అద్భుతమైన విషయాలు చెప్పబడ్డాయంటే యేసుక్రీస్తు ఎంత శక్తి కలిగిన దేవుడో, ఆయన ఈ లోకంలో చేయబోయే ఆ రక్షణ కార్యం ఎంత ప్రాముఖ్యమైనదో. అందుచేత దేవుడు అంత స్పష్టంగా ఆనాడు ఆనాటి ప్రజలకు, అలాగే దేవుడు తన లేఖనాలలో రాయించి మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు రక్షణ ప్రతి మనిషికి చాలా అవసరము. ప్రతి మనిషి యేసునందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు ద్వారానే రక్షణ కలుగుతుంది. అంత మాత్రం కాదు, బైబిల్ ఇంత మర్మయుక్తమైన గ్రంథమని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఇంత లోతైన మర్మయుక్తమైన దేవుని గ్రంథాన్ని ఆషామాషిగా చదివేయడం కాదు, చాలా జాగ్రత్తగా యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువుకోండి అని చెప్పినట్లుగా పరిశీలనతో జాగ్రత్తగా చదివితే ఎన్నో మర్మయుక్తమైన సంగతులు మన జీవితానికి కావలసినవి, ప్రపంచానికి కావలసినవి ఎన్నో దేవుడు ఇందులో రాయించి పెట్టాడు. కాబట్టి ఎవరో మతోన్మాదులు ఇష్టం వచ్చినట్లుగా వారు మురిగితే బైబిల్లో ఉన్న ఆ యొక్క గొప్పతనం తగ్గిపోదు, బైబిల్ యొక్క ఘనత ఏమాత్రం తగ్గిపోదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రహించండి, బైబిల్ సత్యదేవుని గ్రంథం. ఎన్నో మర్మయుక్తమైన సంగతులు ఇందులో ఉన్నాయి. ప్రభుచిత్తమైతే ఇటువంటి లోతైన సంగతులను రానున్న వీడియోల్లో కూడా నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. కాబట్టి ఈ యొక్క మెసేజ్ చూసిన వారు ఇప్పుడే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. Praise the Lord.